Hi friends, welcome to Telugu Life Notebook channel. నా పేరు అనిల్. ఫ్రెండ్స్, మనకి 3 హౌసెస్ అయితే సేల్కి అనేది వచ్చినాయండి. సో ఈ హౌసెస్ అనేది మనకి ఏ ప్లేస్లో ఉన్నాయి, ఎన్ని ఎకరాల కన్స్ట్రక్షన్, ఎంత ప్రైస్ చెప్తున్నారు అనేది ప్రతి ఒక్కటి నేను ఈ వీడియోలో చెప్తానండి. ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మెయిన్ మనకి హౌస్ ఫ్రంట్ ఎలివేషన్ చూడండి, చాలా బాగా వచ్చినాయండి. అండ్ మెయిన్ మనకి ఏంటంటే మెటీరియల్ కూడా మంచిగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారండి. ఎక్కడ కూడా స్క్రాచెస్ ఏమీ లేకుండా చాలా బాగా ఉంది. అండ్ మెయిన్ ఈ హౌస్కి ఏంటంటే మనకి ఇంటీరియర్ డిజైన్ అయితే లేదండి. సో ఇంటీరియర్ డిజైన్ లేకుండా మనకి ప్రైస్ అనేది చెప్తున్నారు. అండ్ మనకి ఇది మొత్తం వచ్చి 25 అంకణాలండి. 25 అంకణాల ప్లేసు, 22 అంకణాలు వచ్చి కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. అండ్ ఈ హౌస్ కానీ మనం కానీ చూసుకుంటే మనకి ప్రైస్ వచ్చి 55 lakhs చెప్తున్నారండి. 55 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ కూడా ఉంటుందండి. అండ్ ఇది చూడండి, మనకి సెట్ బ్యాక్స్ కూడా చూడండి, చాలా మంచి స్పేసెస్కి అయితే వదిలిన్నారండి. సో మనకి ముందరగా చూసుకుంటే మంచి స్పేసెస్గా ఉన్నాయండి. మంచి కార్లు, పెద్ద కార్లు కూడా పెట్టే ఉన్నది, పట్టే ప్లేస్ ఉన్నది. పైన మనకైతే ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఫాల్ సీలింగ్ కూడా కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచిగా కుదిరింది. అండ్ మనం కానీ చూసుకుంటే ఇంటీరియర్ డిజైన్ అయితే ఏమి వుడ్ వర్క్ అయితే ఏం ప్రొవైడ్ చేయలేదండి. సో వుడ్ వర్క్ ఏంటంటే కొన్న వాళ్ళ చాయిస్ అండి. సో వుడ్ వర్క్ మీకు వుడ్ వర్క్తో కావాలన్నా కూడా వుడ్ వర్క్ కూడా చేసిస్తారండి. సో మనకి లెఫ్ట్ చూసుకుంటే మనకి పూజ గది కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. పూజ గది మంచిగా వచ్చింది, మంచి స్పేసెస్గా వచ్చింది. కిచెన్ కూడా మనకైతే మంచి స్పేసెస్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇది మనకి 2 BHK అండి. అండ్ ఇది మనకు వచ్చి ధనలక్ష్మీపురంలో ఉంటుందండి. ధనలక్ష్మీపురం నుంచి ఎగ్జాక్ట్గా మెయిన్ రోడ్ నుంచి 1.1 కిలోమీటర్స్లో అయితే మనకి ఇది ఉంటుందండి. చుట్టుపక్కల కూడా మనకి ఇప్పుడిప్పుడే హౌసెస్ అనేది స్టార్ట్ అవుతున్నాయండి. అండ్ కింద మనకి కానీ చూసుకుంటే వీళ్ళకి చూడండి చాలా మంచిగా అయితే యూజ్ చేస్తున్నారండి. మనకి కింద కానీ చూసుకుంటే వీళ్ళు ఆ టైల్స్ యూజ్ చేయకుండా మార్బుల్స్ అయితే యూజ్ చేస్తున్నారండి. సో మనకేంటంటే రెండు వచ్చి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఒకటి వచ్చి ఇండియన్ వాష్రూమ్, రెండు వచ్చి మనకి వెస్ట్రన్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. సో అవి కూడా మీ రిక్వైర్మెంట్ చేంజ్ అయితే చేస్తారండి. సో ఈ హౌస్ గురించి ఇంకా మరిన్ని డీటెయిల్స్ కావాలంటే మా నెంబర్స్ 9492327085 ఈ నెంబర్కి కానీ కాల్ చేస్తే మేము మీకు మరిన్ని డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తామండి. Thank you. So మా Telugu Life Notebook ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. Thank you. Thank you friends.